Hi, hello friends, welcome to my channel. నేను మీ Yamuna ని. ఈరోజు ఒడిబియ్యం కార్యక్రమంతో మీ ముందుకు రాబోతున్నాను. ఈ వీడియోలో ఒడిబియ్యం విశిష్టత, అలాగే మా ఇంట్లో ఒడిబియ్యం కార్యక్రమం ఏ విధంగా జరిగిందో చూపిస్తాను. సో వీడియో చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒడిబియ్యం అంటే ఏమిటో మొదటగా తెలుసుకుందాం. మన తెలంగాణలో ప్రతి ఇంటి ఆడపడుచుకు పుట్టింటి వారి నుండి అందే చాలా విశిష్టమైన కానుక. ఓడిబియ్యం పోసే ముందు అమ్మాయిలు కాళ్ళకి పసుపు, చేతులకి గాజులు, తలలో పూలు ధరించి సౌభాగ్యవతిలా రెడీ అవుతుంది. అలాగే ఓడిబియ్యం పోసేవారు కూడా కాళ్ళకి పసుపు రాసుకుంటారు. ఓడిబియ్యం అంటే ఇంటి ఆడపడుచుకి కొత్త బట్టలతో సత్కరించి పోసే చాలా అందమైన విశిష్టమైన కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు ఓడిబియ్యం ఏ సందర్భాలలో పోస్తారో తెలుసుకుందాం. ఆడపిల్ల పెళ్ళిళ్ళలో సారెగా, అలాగే సంతానం కలిగినాక బారసాల, పుట్టు వెంట్రుకలు లాంటి కార్యక్రమాలు, అలాగే ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు జరిగినప్పుడు ఇంటి ఆడపిల్లకి పుట్టింటి వారి నుంచి ఓడిబియ్యం పోస్తారు. ఈ వీడియోలో నాకు మా పుట్టింటి వారి నుండి మా బాబు పుట్టు వెంట్రుకల ఫంక్షన్ సందర్భంగా ఓడిబియ్యం పోయడం జరిగింది. అదే వీడియోలో చూపిస్తున్నాను. మా సంప్రదాయం ప్రకారం 10 కిలోల బియ్యంకి పసుపు నూనె కలుపుతారండి. ఈ పసుపు బియ్యం లక్ష్మీదేవితో సమానం. అలాగే 10 కుడుకలు, 10 పోకలు, 10 పసుపు కొమ్ములు, కనుములు లేదా కనుముల స్థానంలో చిగిరగా కూడా పెడతారు. 1 రూపాయి నాణెం బియ్యంలో వేస్తారండి. ఈ కార్యక్రమం ఒక మంచి వేడుకగా జరుగుతుంది. అలాగే చివరగా ఓడిబియ్యం పోసిన తర్వాత 5 పిరికిళ్ళ బియ్యం తీసి పుట్టింటి వారికి ఇవ్వడం ఆనవాయితీ. ఇందులో రూపాయి నాణెం కానీ, పోక, పసుపు కొమ్ము ఏది వచ్చినా పుట్టింటి వారికి ఐశ్వర్యం అని నమ్ముతారు. అలాగే బదులుగా రెట్టింపు చేసి ఇస్తారు. ఈ వీడియోలో మా ఇంటి పుట్టింటి వారి నుండి నాకు ఓడిబియ్యం పోయడం జరిగింది. అలాగే మా బంధువులు, మా అమ్మ వాళ్ళు నాకు బట్టలు పెట్టి అలాగే ఓడిబియ్యం పోయడం మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా గొప్ప సంప్రదాయం ఇది. ఈ విధంగా అమ్మాయిని తన పుట్టింటి వారు గౌరవించడం అనేది మన తెలంగాణలోనే కాకుండా ఆంధ్రాలో కూడా విశిష్టంగా జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని ప్లేస్లలో బియ్యానికి పసుపు రాయరంట. వారు అలాగే బియ్యాన్ని పసుపు కలపకుండా పోస్తారు. మీరు చూడొచ్చు, ఇది మన తెలంగాణలో మన సంప్రదాయం ప్రకారం పసుపు అలాగే నూనె రెండు కూడా కలిపి పోయడం ద్వారా మనము ఈ పసుపు బియ్యాన్ని మంగళకరంగా భావిస్తాం కదా. మన ముఖ్యంగా ఆడపిల్ల జీవితంలో ఇది చాలా అద్భుతమైన ఘట్టంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే పెళ్ళైన అమ్మాయి జీవితంలో మొదటగా ఓడిబియ్యం పోసుకునేది పుట్టింటి సారె అని చెప్పుకోవచ్చు. పెళ్ళైన రెండవ రోజు మనము మన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, ఓడిబియ్యంతో పాటుగా శారీ, కనుమల స్థానంలో నేను శారీని తీసుకున్నానండి. ఎందుకంటే 10 కనుమలు అవి మనకు ఉపయోగపడే విధంగా ఉండాలని నేను వాటి ప్లేస్లలో ఒక నార్మల్గా డైలీ వేర్ శారీని నేను తీసుకున్నాను. ఇక మిగతావన్నీ కూడా మనము కుడుకలు, కనుములు, అలాగే పోకలు, ఖర్జూరాలు అవన్నీ అలాగే ఉంటాయి. ఈ వేడుక మా ఇంట్లో చాలా సంబరంగా జరిగింది. అలాగే ఇప్పుడు ఓడిబియ్యం ఆంతర్యం ఏంటి, అసలు ఎందుకు ఈ ఓడిబియ్యాన్ని మనము మన ఇంటి ఆడబిడ్డకు ఎందుకు పోస్తామో ఇప్పుడు దాని యొక్క చరిత్రను తెలుసుకుందాం. ఓడిబియ్యం ఆంతర్యం ఏమిటి? ప్రతి మనిషికి 72,000 నాడులు ఉంటాయి. వీటిని వెన్నుముక రక్షిస్తుంది. ఈ నాడులు కలిసే చోట ఒక చక్రం ఉంటుంది. ఇలా శరీరంలో 7 చక్రాలు ఉంటాయి. వీటిలో మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఉడ్యాన పీఠం ఉంటుంది. సో అమ్మాయిలు నడుముకు ధరించేది కూడా ఒడ్యానం అని వాడుకలో ఒడ్యానం అనిగా పలుకుతారు కదా. సో ఒడ్యానం అనేది అందుకే మనకు రక్షణగా ధరించే ఒక ఆభరణం అని చెప్పుకోవచ్చు. ఈ ఏడు చక్రాలలో శక్తి గౌరీదేవి ఏడు రూపాలలో నిక్షిప్తమవుతుందంట. ఇలా ఓడిబియ్యం అంటే ఆడవారి ఒడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యాన్ని సమర్పించడం అని కూడా అర్థం. ఒడ్యాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. అంటే మా అమ్మాయిని మహాలక్ష్మి రూపంలో పూజించడం అని చెప్పుకోవచ్చు. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువుగా భావించి సత్కారం చేయాలి. ఎందుకంటే మనము ఓడిబియ్యం సమర్పించే సమయంలో మగవారికి కూడా వారి యొక్క ఉత్తరీయం అనగా టవల్ వారికి కొన్ని బియ్యాన్ని చూపించి మనకు పోయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఒడిబియ్యం పోయడం కంప్లీట్ అయినాక 5 పిరికిళ్ళ బియ్యం మన పుట్టింటి వారికి తీయడం జరుగుతుంది. దానికి ముందుగా మనము దేవునికి నమస్కారం చేసుకొని అందరూ పుట్టింటి వారు మెట్టింటి వారు అందరూ సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతోని ఉండాలని ప్రతి ఇంటి ఆడబిడ్డ కోరుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో జరిగిన ఒడిబియ్యం కార్యక్రమం. చూడండి, ఈరోజు తీసుకున్న పిక్స్ కొన్ని నేను చివరగా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఒడిబియ్యం కార్యక్రమం అనేది చాలా సంతోషంగా కంప్లీట్ అయిందండి. Okay, bye friends.